నర్సరావుపేట పట్టణమునందు గల Bhramaramba M P L school, Ramireddy municipal school, Ghalib Urdu primary school, Kanaparthi జిల్లా పరిషత్ స్కూల్లో ఒకటి నుండి ఏడవ తరగతి చదువుతున్న బాల బాలికలకు నోట్బుక్స్, పలకలు, బిస్కెట్ ప్యాకెట్స్ అవోపా అధ్యక్షులు కొత్తూరి శ్రీనివాసరావు చేతుల మీదుగా విద్యార్థి విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కొత్తమాసు వెంకటప్పయ్య, శ్రీనివాసరావు, పూర్ణచంద్రరావు, పొట్టి హనుమంతురావు, శ్రీనివాసరావు, అరవపల్లి రమేష్, సాయి ప్రసాద్, అచ్యుతరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. మీలో ఎవరైనా సరే దేవుడి పాట పాడేవాళ్ళు ఉన్నారా ఇక్కడ? ప్రార్థనా గీతం
వినాయకుడికి కానీ లక్ష్మీదేవి మీ ఇష్టం.
వాళ్ళ స్పెషల్గా రెండు బిస్కెట్ ప్యాకెట్లు.
వాళ్ళకి
కైలాసమికాపురమా, శ్రీశైలం సింహద్వారమా, ఎండి కొండపై నిలాసముండే దోల మల్లన్న. కైలాసమికాపురమా, శ్రీశైలం సింహద్వారమా, కైలాసమికాపురమా, శ్రీశైలం సింహద్వారమా, ఎండి కొండపై నిలాసముండే దోల మల్లన్న, శ్రీశయ్య మల్లన్న, మెల్లో నాగుల మల్లన్న, శ్రీశయ్య మల్లన్న.
మళ్ళీ
పాట పాడావు, మళ్ళీ అందరితో పాటు
అవోపా అంటే Arya Vysya officials and professionals association. అంటే దీంట్లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, పదవి విరమణ చేసిన వాళ్ళు, చార్టర్డ్ అకౌంటెంట్లు, డాక్టర్లు, అదేవిధంగా ఎల్ఐసి ఏజెంట్లు, ఎల్ఐసిలో ఇతర సంస్థల్లో ఉద్యోగాలు చేసిన వాళ్ళందరూ కూడా ఒక చోట మేము ఒక మైండ్ పీపుల్ ఒక చోట చేరి ఈ అవోపా అనే సంస్థను స్థాపించి సమాజానికి ఏదో కొంత సేవ చేద్దాము, పర్టికులర్గా పిల్లలకి, విద్యార్థి రంగంలో వాళ్ళకి చేద్దామన్న ఉద్దేశంతో మేము గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ నోటు పుస్తకాల పంపిణీ. మాకు తెలిసిన విషయం ఏంటంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు నోటు పుస్తకాలు అనేవి గవర్నమెంట్ ఇవ్వట్లేదు. కాబట్టి వాళ్ళకి నీడీ పీపుల్ ఎక్కువ మంది కూడా కాస్త అంటే బీదవాళ్ళు అనకూడదు, down down to below economic poverty లైన్లో ఉన్న వాళ్ళు అనిపించి మాకు వాళ్ళకి మాకు చేతనైన సహాయము చేద్దామన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇది కాకుండా మేము దాన్ని ఏమంటారు, ఇంజనీరింగ్ చదువుకునే వాళ్ళకి, ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా స్కాలర్షిప్స్ ఇప్పిస్తామండి every year. Last year two lakhs దాకా ఇచ్చాము. ప్రత్యేకంగా ఇది మీ పిల్ల బడి పిల్లలకి ఇద్దామన్న ఉద్దేశంతో వచ్చాము. కొంతమంది ఆబ్సెంటీస్ ఉన్నాం, తర్వాత హెడ్ మాస్టర్ గారిని కలిసి కొన్ని మా దగ్గర మిగిలిన పుస్తకాలు కూడా ఇచ్చి వెళ్తాము. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా అవోపా మిత్రులు, సభ్యులు, ప్రత్యేకంగా దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వీళ్ళందరూ లేకపోతే మనకి ఉండవు. ఒక్కసారి దాతలకి.
దీనికి చార్టెడ్ అకౌంటెంట్ నీలి శివప్రసాద్ గారు గౌరవాధ్యక్షులు, నేను అధ్యక్షుడిని, మన వెంకటప్పయ్య గారు వీరు వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి సెక్రటరీ, దీనికి ట్రెజరరు. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలను కూడా ముందుంటారు. సేవ అంటే నేను ముందుంటాను అనే అనే వ్యక్తి. దీని యొక్క సెక్రటరీ ఎస్ఎన్ కళాశాల ప్రిన్సిపల్ గారు ఈరోజు కాలేజీ ఉంది కాబట్టి ఆయన రాలేకపోయారు. కాబట్టి వీళ్ళందరూ ఆధ్వర్యంతో జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని మేము చేసినందుకు టీచింగ్ స్టాఫ్, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారికి, తర్వాత మొన్న వెళ్ళిపోయారు మేడం గారు,
స్వరాజ్యలక్ష్మి గారు.
వాళ్ళు కూడా మాట్లాడాము మొన్న. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై హింద్.
Thank you అండి.
ఇవి చేపట్టి ఒక విద్యా దానం అనేటువంటిది చాలా అన్ని దానాల్లో చాలా గొప్ప దానం అది విద్య. మరి మీరు రేపు ఏమవుతారో చదువుకొని పెద్దవాళ్ళు అయితే మీరు మీలో డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, రకరకాల వృత్తుల్లో మీరు ఉండొచ్చు. మరి మీరు కూడా రేపు పెద్దవారైన తర్వాత మంచిగా చదువుకొని వీళ్ళ బాటలోనే మనం వాళ్ళలాగా మనం మీరు కూడా సహాయం చేసి ఉంటే స్టేజ్కి మీరు రావాలని చెప్పేసి వాళ్ళందరూ మనల్ని దీవించారు. మన స్కూల్ తరపు నుంచి, మన ప్రధానోపాధ్యాయుల గారి తరపు నుంచి, మా టీచర్స్ అందరి నుంచి కూడా మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. మీరందరూ కూడా చాలా మంచిగా ఉండాలి. భగవంతుడు మీ పిల్లల్ని కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేసేటువంటి ఆ ఆలోచనని భగవంతుడు ప్రసాదించాలి. మీ అందరికీ కూడా భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఇంకా ఇట్లాంటి మంచి కార్యక్రమాలను మీరు చేపట్టాలని కోరుకుంటున్నాం. మరి ఉర్దూలో ఒక చిన్న కవిత ఉంది. అరే ఖుదా తేరే జమానత్ మే ये అమానత్ రఖనా कि हम రహే నా రహే బుజుర్గో కు తూ సలామత్ రఖనా. అంటే బుజురుగో అంటే గొప్పవాళ్ళు, గొప్పవాళ్ళని మట్టికి నువ్వు ఇంకా చాలా మంచిగా చూడాలి.
Very good.
ఒక చెడ్డవాడు ఉంటే వాడి వల్ల సమాజానికి పెద్దగా ఉపయోగం ఏమి ఉండదు. మంచివాడు, ఒక మంచివాడిని కోల్పోయామంటే మన సమాజం వెనుకపడిపోతుంది. మరి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thank you. టీచర్స్ అందరికీ అవకాశం ధన్యవాదాలు.
Lunch time అయింది కాబట్టి.
వాసవి మాతాకు, వాసవి మాతాకు. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.